ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 239గా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఏకాదశి స్కందంలోకి వచ్చేసాం. ఏకాదశి స్కందంలో సదాచార నిరూపణ గురించి చెప్పుకుంటున్నాం. చెప్పుకుని ప్రాణాయామం వరకు వచ్చాం. ప్రాణాయామం చేయటమే మంచిది అన్నట్టు చెప్పుకొచ్చిందమ్మా నిన్న. ఇక్కడ ప్రాణాయామం గురించి చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఈ ప్రాణాయామం సధూమ, విధూమ, సగర్భ, అగర్భ, సలక్ష్య, అలక్ష్య భేదాలతో 6 విధాలు. ప్రాణాయామంతో సమానమైన యోగం ప్రాణాయామమే తప్ప మరొకటి లేదు. ఈ చూసారా, ప్రాణాయామంతో సమానమైనది ఏమీ లేదు. ప్రాణాయామమే తప్ప మరొకటి లేదు అసలు. పూర్తిగా చెప్పేస్తున్నారు, అమ్మే చెప్పేస్తుంది. అమ్మవారు చెప్పినప్పుడు ప్రతి దాంట్లోనూ మనకి ప్రతి భగవద్గీతలోనూ, విష్ణు సహస్రనామం, ఏ లలిత సహస్రనామం ఏ చదవని యోగం గురించే చెప్తారు. అదే సిద్ధ విద్య. ప్రాణాపాన సమాయుక్తం చేస్తమే. ఇంకా రేచక పూరక కుంభకాలు కలిసి ఒక ప్రాణాయామం. రేచక పూరక కుంభకాలు వర్ణత్రయాత్మకాలు. ఇవి కలిస్తే ప్రణవాక్షరం ఏర్పడుతుంది. ఆ ప్లస్ ఊ ప్లస్ ముం. కాబట్టి ప్రాణాయామం ప్రణవమయం. అదే మరి అజపా గాయత్రి అంటన్నమాట. మేము సాధన ఉపదేశం తీసుకున్నాం కాబట్టి మేము అట్లా గురువు దొరికి ఉపదేశం తీసుకుని చేయాలి. ప్రాణాపానాన్ని సమాయత్తం చేస్తాం. ఆ అజప గాయత్రి అదేంటంటే ఆ ఊ మా కలిస్తే ప్రాణాయామం ప్రణవమయం అటదే. ఇడానాడి ద్వారా వాయువుని పీల్చాలి, ఇది రేచకం. దాన్ని ఉదరంలో ఊపిరితిత్తుల్లో నింపాలి, ఇది పూరకం. పింగళానాడి ద్వారా మెల్లగా షోడశ మాత్రాకాలంలో నిశ్వసించాలి, ఇది కుంభకం. ఇది సధూమ ప్రాణాయామం. ఆధారం, లింగం, నాభి, హృదయం, తాలుమూలం, ఫాలభాగం వీటిలో వరుసగా 2, 16, 20, 10, 6, 4 దళాలున్న పద్మాలను లిఖించాలి. నాసాంతరంలో పాలమధ్యంలోనూ డ, ఫ, క, ఠ వర్ణాలను రచించాలి. అచ్చులను కంఠ ప్రదేశంలో పొందుపరచాలి. హం, క్షం అనే తత్వార్థ యక్ష యుక్త వర్ణాలను సర్వత్రా ఉంచాలి. ఇలాగ వర్ణమూర్తిని భావించి నమస్కరించాలి. వర్ణ స్వరూపిణిని ధ్యానించాలి. ఆ దేవి అరుణ కమలవాసిని, పుప్పిడి లాంటి రంగు, హరుడిచే నియమింపబడిన చిహ్నాలు ధరించి ఉంటుంది. ఆవిడ రూపం బిసదంతు తనేసి తామరతూడు లోపల దారంలాగా సన్నగా ఉంటుంది.
తామరతూడులో సన్న దారం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మా గురువు గారు తామరకాడ చూపించి దానిలో దారం తీసి చూపించారన్నమాట. మన అట్లా వెన్నుపూసలో అట్లా బెస్తంతనేసి అని ఉంటుంది అని. సూర్యుడా, అగ్నిదేవుడా, పున్నమి చంద్రుడా అనిపించే ముఖం, ఉన్నతమైన వక్షోజాలు, ఈ దేవీ రూపం హృదయంలో ఒక్కసారి నిలిస్తే చాలు, అతడు ముక్తుడే. ఓ దేవి, నా పనులన్నీ నీ అర్చనలే. నా స్థితి నీ స్థితి, నా గతి తీర్థయాత్ర, నా మతి నీ చింతన, నా వాక్కు నీ స్థుతి. నేను సర్వాత్మకుడను, దేవుడను. నా దినచర్య అంతా నీ సమర్పణమే. దేవి, నేను నువ్వే, ఇతరుడును కాను, నేనే బ్రహ్మను. చూసారా? దేవి నేను నువ్వే, ఇతరుడును కాను, నేనే బ్రహ్మను, శోక విదూరుడను, సచ్చిదానంద రూపుడను అని ఆత్మానుసంధానం చేసుకోవాలి. అదే మన స్వామి వేరు, మనం వేరు కాదు, అట్లా ఆత్మానుసంధానం చేసుకోవాలని. అదే బ్రహ్మైక్యాన సంధానం అట, బ్రహ్మలో ఐక్యం అవటం అట. ఇక్కడ ప్రథమ ప్రయాణంలో ప్రకాశమానయై ప్రతి ప్రయాణంలో అమృతాయమానయై అంత పదవిలో అనుసంచరించే ఆనందరూపిణి అబలను శరణు వేడుతున్నాను అని ప్రార్థించాలి. అటుపైన బ్రహ్మరంధ్రంలో గురువుని ధ్యానించాలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురుదేవ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సకలోపచారాలతోనూ యథావిధిగా మానస పూజ చేయాలి. నీతాత్ముడై సాధకుడు ప్రాతకాలంలో బ్రహ్మీ ముహూర్తాన చేయవలసిన ప్రాణాయామ ధ్యాన మానసిక పూజా విధానం ఇది. ఇదే సిద్ధ విద్య అన్న ఇదే, క్రియాయోగం అన్న ఇదే. క్రియాయోగంలో మెట్లు మెట్లుగా క్రియలు చేయిస్తారు, చేయించాక ఇది చెప్తారు. ఆ సిద్ధ విద్యలో అయితే మా గురువు గారు డైరెక్ట్గా అసలైందే చెప్పేస్తారు. క్రియలు కూడా మంచిదే, మనం స్థిరంగా మన బాడీని అంతా ఫ్లెక్సిబుల్గా తయారు చేసి అప్పుడు ఉపదేశం ఇస్తారు వాళ్ళు. ఏదైనా అది ప్రాణాయామమే కరెక్ట్ అన్నమాట. అది అదే అజప గాయత్రి, జప గాయత్రి అన్నిటికన్నా జప గాయత్రి ఓంకారం కానీ, ఇది ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని అది కానీ ఉత్తమమైంది అంటారు. దానికన్నా ఉత్తమమైంది అజప గాయత్రి, అదే ప్రాణాయామం అన్నమాట. ఏ జన్మలో తీసుకున్న అదృష్టమో నాకు ఆ విద్య దొరికింది. ఈ పూజలు చేయగా చేయగా ఆ విద్యతోటే ఇప్పుడు ప్రతి నిమిషం ఆ విద్యతోటే ఉంటాం, అంటే అందులోనే ఉంటాం అన్నమాట, ఆ స్థితిలోనే ఉంటాం. ఇంకా అధ్యాయం 1 శౌచక్రియ. ఎన్నో పూజలు చేయగా చేయగా అది ఆ వరం దక్కింది. కొంతమందికి పూర్వజన్మ సుకృతం వల్ల వెంటనే ఫస్టే దొరుకుతుంది, చిన్న చిన్న పిల్లలే తీసేసుకుంటున్నారు, అదృష్టం కదా. ఇంకా శౌచ క్రియ. ఇదివరకు నేను ఈ దేవి భాగవతాలు, లలిత సహస్రనామాలు అన్నీ చదివేదాన్ని, అమ్మవారిని ఊహించుకునేదాన్ని. అసలు అది కీలకం తెలిసాక అట్లా మనం ఆ సాధన చేసుకుంటా ఉంటామన్నమాట. దానివల్ల మనకి కర్మలు కూడా దగ్ధమైపోతాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మానం అంటే ప్రాణాయామం ప్రాణాపాన సమాయుక్తం చేస్తాం వల్ల జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం వల్ల కర్మలు కూడా దగ్ధమైపోతాయి. మనకు ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలన్నీ దగ్ధమైపోతాయి. ఏదన్నా చిన్న తప్పనిసరిగా పడాల్సినవి అని ఉంటే చిన్న చిన్న చిన్నగా తగులుతాయి, తొలగిపోతాయి. ఇట్లానే మన ఋషులందరూ మనందరూ అక్కడ తపస్సు చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు చేసింది ఇదే, అందరూ ఋషులు చేసేది ఇదే. ఇంకా అధ్యాయం 1, శౌచక్రియ. నారద, వేదాలు వేదాంగాలు వల్లించిన ఆచారహీనుడైతే అతడిని అవి ఏవి కాపాడవు. చూసారా, ఎంత వల్లించినా గానీ ఆచారహీనుడైతే అతడిని ఏవి కాపాడవు, మృత్యుకాలంలో వదిలేస్తాయి. రెక్కలు వచ్చిన పక్షులు గూడును విడిచినట్లు వెళ్ళిపోతాయి. కనుక ఎంత పండితుడైనా సరే బ్రహ్మముహూర్తంలో రాత్రి చివరి జాములో లేవాలి, వేదాధ్యయనం చేయాలి, కొంతసేపు ఇష్టదేవతను ధ్యానించాలి. యోగి అయినట్టయితే ప్రాణాయామాధికం నిర్వహించాలి. చూసారా, అది కూడా మనకి యోగులకి ఛాన్స్ ఇచ్చేసారు. అవన్నీ వేదాధ్యయనం అన్ని మామూలు వాళ్ళు అయితే చేయాలి, అన్ని ఇష్టదేవతను ప్రార్థించాలి, ధ్యానం చేసుకుంటానే ఉండాలి. కానీ యోగి అయినట్టయితే యోగ ప్రాణాయాధికం చాలు నిర్వహించాలి. ప్రాణాయామం చేసుకుంటే చాలు, అసలు జీవ బ్రహ్మైక్యతను సాధించాలి. ఆ క్షణంలోనే జీవన్ముక్తుడవుతాడు. అంటే మనం చేసుకుంటా ఉంటే జీవన్ముక్తి వ్యవస్థ ఏమిట. ఇంకా వేదాలు వల్లించిన ఫలితం, అన్నిటి ఫలితం, మనకి పూజలు చేసిన ఫలితం, పూజలో ధ్యానం చేసిన ఫలితం ఇవన్నీ కూడా యోగి ఆ ప్రాణాయాధికం చేస్తే ఆ ఇంకా జీవ బ్రహ్మైక్యతను పొందుతాము. అది చేసుకుంటే చాలనే చెప్పేస్తున్నారు ఇక్కడ. ఇంక ప్రతి దాంట్లో ఇదే. నాకు ఇటువంటి అంటే నాకు ఎంత సంతోషం, అది ఏ జన్మలో చేసుకున్న సుకృతమో మంచి విద్య దొరికిందని. ఇంకా రాత్రి వేళలో చివరి 55 ఘటికలు ఉషకాలం, 57 ఘటికలు అరుణోదయం, 58 ఘటికలు ప్రాతకాలం. ఒకసారి మళ్ళీ రాత్రి వేళలో చివరి 55 ఘటికలు ఉషకాలం, 57 ఘటికలు అరుణోదయం, 58 ఘటికలు ప్రాతకాలం. అటుపైని 60 ఘటికలకు సూర్యోదయం. సూర్యోదయం నుంచి సూర్యోదయానికి 60 ఘటికలు. ప్రాతకాలంలో బ్రాహ్మణుడు కాలకృత్యాలు తీర్చుకోవాలి. అందుకోసం నైరుతి దిశగా అమ్మువేటు దూరం వెళ్ళాలి, బాణం వేసినంత దూరం. బ్రహ్మచారి అయితే ఆ సమయంలో యజ్ఞోపవీతాన్ని చెవికి తగిలించుకోవాలి. గృహస్థు కానీ వానప్రస్థుడు కానీ అయితే నివీతంగా వెనక్కి వేసుకోవాలి. వీపు మీద దండంలా వేలాడి తీసుకోవాలి. నేల మీద గడ్డిపరకలు ఒత్తుగా కప్పి నెత్తి మీద అంగవస్త్రం వేసుకుని మౌనం పాటిస్తూ ఉమ్ములు వేయకుండా శ్వాస నియంత్రించి ముక్కకుండా మలమూత్ర విసర్జన చెయ్యాలి. ఇవన్నీ పాటించేవారు అది వరకు. ఇప్పుడు మనకి అంత శ్రమ లేకుండా లేవు అవన్నీ మనకి. దున్నిన నేల మీద కానీ, నీళ్ళలో కానీ, చితిలో కానీ, పర్వతాల మీద కానీ, పాడుపడిన గుడులలో కానీ, పుట్టల మీద కానీ, పచ్చిక బయళ్ళలో కానీ ఈ విసర్జనలు చేయకూడదు.
అలాగే ప్రాణుల మీద గుంటలలోనూ దారుల్లోనూ చేయరాదు, నిలబడి విసర్జించకూడదు. నారద, సంధ్యావందన సమయాల్లోనూ భోజన సమయంలోనూ ఇవన్నీ కూడా కరెక్టే, కానీ ఇప్పుడు ఈ కాలాన్ని బట్టి అవన్నీ అవసరం లేదు. నెక్స్ట్ ఒంట్లో బాగోలేనప్పుడు ఇవన్నీ పాటించక్కర్లా, ప్రాణాలు అన్ని సక్రమంగా ఉన్నప్పుడు పాటించాలి. ఒంట్లో బాగోని వాళ్ళకి ఏమి పర్లా. ఇట్లా నారద, సంధ్యావందన సమయాల్లోనూ భోజన సమయంలోనూ పళ్ళు తుమ్ముకుంటున్నప్పుడు, పితృకార్యం చేస్తున్నప్పుడు, దైవకార్యం చేస్తున్నప్పుడు, మలమూత్ర విసర్జనలోను, సంభోగ సమయంలోను, గురు సన్నిధిలోను, యజ్ఞ యాగాదుల్లోనూ, దానాలు చేస్తున్న వేళల్లోనూ బ్రాహ్మణుడు మాట్లాడకూడదు. మౌనంగా ఆ పనులు నిర్వహించాలి. బహిర్భూమికి కూర్చోబోయే ముందు దేవతలారా, ఋషులారా, పిశాచోదక రాక్షసులారా, కంటికి కనిపించిన ప్రాణులారా, ఇక్కడి నుండి తొలగిపోండి, నేను మలమూత్ర విసర్జన చేస్తున్నానని ప్రకటించాలి. తొలగిపోమ్మని ప్రార్థించాలి. వాయువు, అగ్ని, విప్రుడు, సూర్యుడు, జలాశయం, గోవులు వీటిని చూస్తూ గాని వీటి ఎదురుగాని విసర్జన చేయకూడదు. పగటి వేళలో అయితే ఉత్తరముఖంగాను, రాత్రి వేళలో అయితే దక్షిణముఖంగాను కూర్చుని విసర్జించాలి. విసర్జించాక వాటి మీద మట్టి గాని, ఎండుటాకులు గాని, గడ్డి గాదం గాని కప్పాలి. మూత్రం చుక్కలు దారి పొడుగునా పడకుండా తగిన జాగ్రత్త తీసుకుని ఎత్తి పట్టుకుని నీళ్ల దగ్గరకు వెళ్ళాలి. చెంబుతో నీళ్లు ముంచి తీసుకుని వేరే చోటకి వెళ్ళి కడుక్కోవాలి. ఇట్లన్నీ మనకు అవసరం లేదు. అవన్నీ దాని గురించి ఇంకా చాలా వర్ణించారు, మనకు అవసరం లేదు, మనకు అట్లా కుదరదు కూడా మనకి, ఎందుకని వదిలేస్తున్నారు అంతా. ఇంకా దంత ద్రావం గురించి చెప్పుకుందాం. ఈ మనం పళ్ళు తోముకునేది కడిమి, బర్రింక, మామిడి, మేడి, బొద్దుగా, వేప, రేగు పుల్లలు ప్రశస్తమంట. ఆ పుల్లలు విరుచుకున్నప్పుడు కూడా చెట్టుని అన్నాధ్యాయ మంత్రంతో ఇలా ప్రార్థించాలంట. నా అదృష్టం విశేషం వల్ల ఓషధీపతి చంద్రుడు వచ్చాడు, నా ముఖం కడుగుతున్నాడు. ఓ వనస్పతి, ఆయుర్దాయం, బలం, యశస్సు, వర్చస్సు, సంతానం, పశు సంపద, ధన సంపద, బ్రహ్మజ్ఞానం, మేధాశక్తి నాకు కలిగించని ప్రార్థించాలంట. ఇది బాగుంది కదా. నా అదృష్టం విశేషం వల్ల ఓషధీపతి చంద్రుడు వచ్చాడు, నా ముఖం కడుగుతున్నాడు. ఓ వనస్పతి, ఆయుర్దాయం, బలం, యశస్సు, వర్చస్సు, సంతానం, పశు సంపద, ధన సంపద, బ్రహ్మజ్ఞానం, మేధాశక్తి నాకు కలిగించు అని ప్రార్థించాలంట. సరే, ఇంకా చాలా ఉంది, రేపు చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఇది సదాచార నిరూపణ 238గా చెప్పుకుంటున్నాం. భాగం ఏకాదశ అధ్యాయం సంపూర్ణం. ఈరోజు మొదలు అయిపో. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఇంక పూర్తి అవ్వలేదు. 238వ భాగం సంపూర్ణం. ఏకాదశి స్కందం చెప్పుకుంటున్నాం. ఇంకెంతో లేదులే, ఇంకా చెప్పేసుకున్నాం.
మొదటి అధ్యాయం కొంచెం ఉందో చెప్పేసుకుందాం. దంత కాష్టం దొరకనప్పుడు కానీ, దంతధావనం చేసుకోరని రోజుల్లో కానీ నీటిని 12 సార్లు గుండూపించాలి. బాగా పుక్కులించి ఉమ్మేయాలి. అవి లేనప్పుడు మనం 12 సార్లు పుక్కులించి వస్తే ఆ దోషం పోద్దంట. పాడ్యమి, అమావాస్య, దర్శ, షష్ఠి, నవమి, ఏకాదశి, రవి వారాల్లో దంతాలకు పుల్ల తగిలించకూడదు. 7 తరాలు నశిస్తాయి. అమావాస్య, షష్ఠి, నవమి, ఏకాదశి, రవివారాల్లో, రవివారం అంటే ఆదివారం కదా, పుల్ల తగిలించకూడదంట. చాలా ఉన్నాయి. దంతధావనమయ్యాక నోరు పుక్కులించి కాళ్ళు కడుక్కొని పరిశుభ్ర జలాన్ని ముమ్మారు ఆచమించాలి. తడి బొటనవేలు చూపుడు వేళ్లతో 2 సార్లు నాసికా పుటాలను తుడుచుకోవాలి. అంగుష్ట అనామికలతో కళ్ళు చెవులు తుడుచుకోవాలి. అంగుష్టక నిష్టకలతో బొడ్డు తుడుచుకోవాలి. చాలా ఉన్నాయి. బొడ్డు తుడుచుకోవాలంట. తడి అరచేతితో గుండె మీద, తడి వేళ్లతో శిరస్సు మీద మార్జనం చేసుకోవాలంట. తడి అరచేతితోటే గుండె మీదను తడి వేళ్లతో శిరస్సు మీద మార్జనం చేసుకోవాలంట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఒకటో అధ్యాయం సంపూర్ణమైపోయింది.